ఇది మనము తెలుసుకోవాలి. చివరిగా మనం చూస్తే ఐదవ పాఠము, మన బలాన్ని మనము దేవుని కొరకు ఉపయోగించుకోవాలి. సంసోను ఎంత బలవంతుడు మనం చూసాం కదా. సంసోను తన జీవితంలో చేసిన కొన్ని విషయాలు చెప్పండి, అద్భుతమైన కార్యాలు నిన్న మనం చూసాం కదా. కొదమ సింహాన్ని ఒక మేకపిల్ల చీల్చినట్లుగా తన చేతిలో ఏమీ లేకపోయినా చీల్చి పడేశాడు, అవునా కదా? ఒకసారి ముప్పై మందిని చంపాడు, తర్వాత అనేక మంది ఫిలిస్తీన్లు చంపాడు. మరొక సందర్భంలో గాడిద పచ్చి దవడ ఎముకతో వెయ్యి మందిని చంపాడు ఒకేసారి, వెయ్యి మందిని. మూడు వందల నక్కల్ని పట్టుకున్నాడు, వాటి తోకలకు దివిటీలు కట్టి ఫిలిష్తీయుల పంట పొలాలన్నింటిని కూడా తగలబెట్టేశాడు. ఎంత బలవంతుడో చూడండి. గాజాలో ఏం జరిగిందో తెలుసా? గాజాలో ఫిలిస్తీన్లు సంసోను కొరకు పొంచి ఉన్నప్పుడు గాజా పట్టణానికి ఉన్నటువంటి ఆ ద్వారం ఉంటుంది చూడండి, పట్టణపు తలుపులు, వాటిని ఒక్కడే తన బలముతో ఊడబెరికి భుజాల మీద వేసుకొని వెళ్ళిపోయాడు. ఎంత బలమైనటువంటి పట్టణానికి ఉన్నటువంటి ద్వారాలు అవి, తలుపులు, ఎంత బలం చూడండి, ఎంత బలం. చివరిగా చనిపోతూ ఏం చేశాడు? చనిపోతూ ఏం చేశాడు చెప్పండి? ఒకేసారి ఫిలిష్తీయుల దేవాలయాన్ని పడదోసేశాడు తన రెండు హస్తాలతో, చేతులతో. మూడు వేల మంది చనిపోయారు ఆ రోజు. తన జీవితకాలంలో చంపిన వారి లెక్క కంటే ఆ రోజు చంపిన వారి లెక్క ఎక్కువ, మూడు వేల మంది. ఎంత బలం ప్రియులారా, ఆలోచన చేయండి. ఒక వ్యక్తి ఒక బలమైనటువంటి దేవాలయాన్ని కూల్చడం అంటే ఎంత శక్తి కావాలి. అది సాధారణమైన శక్తి కాదు, అది దేవుని యొక్క శక్తి, మానవాతీత శక్తి. అది పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని యొక్క ఆత్మ ద్వారా నింపబడుతున్నప్పుడు గొప్ప గొప్ప బలమైన కార్యాలు చేశాడు సంసోను. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. మనము సంసోనంత బలవంతులమే కాకపోవచ్చు. మనము సాధారణంగా బలం కలిగిన వాళ్ళం, సాధారణమైన మనుషులు కలిగిన బలం మనము కలిగి ఉన్నాం, ఎందుకంటే మనం సాధారణమైన మనుషులం కాబట్టి. కానీ ప్రతి మనిషిలో కూడా దేవుడు విభిన్నమైనటువంటి తలాంతులు పెట్టాడు, విభిన్నమైన తలాంతులు. వాటన్నింటిని కూడా మనం ఎవరి కొరకు వాడాలి? దేవుని కొరకు వాడాలి. దేవుని కొరకు వాడాలి. దేవుడిచ్చిన ప్రతి తలాంతుని దేవుని కొరకు వాడాలి. చాలామంది ఏమనుకుంటారంటే, నేను దేవుని కొరకు ఏమీ చేయలేను, నేను దేవుని కొరకు ఏమీ చేయలేను, దేవుడు నన్ను వాడుకోలేడు, నాకు ఏమీ రాదనుకుంటూ ఉంటారు చాలామంది. ఈ ఆలోచన నీకు పుట్టించేది ఎవరో తెలుసా? సాతాను. వినండి, ఈ ఆలోచన మనలో కలిగించేది ఎవరంటే సాతాను. వాడే ఇలాంటి ఆలోచనలన్నీ కలిగించేది, అవునా కదా? చాలామంది నెపాలు చెప్తూ ఉంటారు, నెపాలు, నాకు సరిగా పాడటం రాదు, నాకు సరిగా రాయడం రాదు, నాకు సరిగా చదవటం రాదు, ఇవన్నీ ఏంటంటే నెపాలు. మోషే గారి దగ్గరికి దేవుడు వచ్చినప్పుడు నువ్వు ఇశ్రాయేలుని విడిపించాలి, నేను దిగి వచ్చి ఉన్నాను, వాళ్ళ బాధను చూశాను, రా మోషే అంటే మోషే గారు నెపాలు చెప్తూ ఉన్నాడు, నేను నా నాలుక మాంద్యం కలిగిన వాడిని, నాకు మాట సరిగా రాదు, ఇలాంటివన్నీ చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు దేవుడు చాలా సీరియస్ అయిపోతాడు. వీళ్ళందరినీ కలిగించింది ఎవరు? నేనే కదా. మూగ వాళ్ళని కలిగించింది ఎవరు? చెవిటి వాళ్ళని కలిగించింది ఎవరు? గుడ్డి వాళ్ళని కలిగించింది ఎవరు? అంగవైకల్యం కలిగిన అంగవైకల్యం కలిగిన వారిని కలిగించింది ఎవరు? నేనే కదా, నేనే కలిగించాను. అయితే నువ్వేం చేయాలి? నా మాటకు లోబడితే చాలు మోషే అంటున్నాడు దేవుడు. చూడండి, ఇలా నెపాలు మనం చెప్పకూడదు. నేనేం చేయలేనని మనం చెప్తున్నామంటే మన సృష్టికర్త యొక్క నిర్మాణాన్ని మనము అవమానపరుస్తున్నాం. అత్యద్భుతమైన మన దేవుని యొక్క నిర్మాణాన్ని, ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క జ్ఞానాన్ని మనము శంకిస్తున్నాం. అవునా కదా? ప్రతి మనిషిని కూడా వినూత్నంగా తయారు చేశాడు దేవుడు, విభిన్నంగా తయారు చేశాడు. ప్రతి మనిషిలో ప్రత్యేకమైనటువంటి టాలెంట్స్ ఉన్నాయి, తలాంతులు ఉన్నాయి. ఒకరు బాగా రాయగలరు, ఒకరు బాగా చదవగలరు, ఒకరు బాగా పాడగలరు, ఒకరు బాగా మాట్లాడగలరు, ఒకరు బాగా పలకరించగలరు, ఒకరు బాగా కష్టపడి పని చేయగలరు, ఒకరు అనేక పనుల్లో సహాయం చేయగలరు, ఒకరు తమకున్నవంతా కూడా దేవునికి ఇవ్వగలరు. అవునా కదా? ఇవన్నీ తలాంతులే కదా. వీటన్నింటినీ మనము దేవుని పని కొరకు వాడాలి. నీవు దేనిలో నిపుణుడువు? దేవుడు నీకు ఏ తలాంతిచ్చాడు? నువ్వు రాయగలవా? రాయి. నువ్వు చదవగలవా? చదువు. నువ్వు పాడగలవా? పాడు. నువ్వు సంగీత వాయిద్యాలు వాయించగలవా? వాయించు. నువ్వు మాట్లాడగలవా? దేవుని కొరకు మాట్లాడు. దేవుని కొరకు ఇవ్వగలవా? సంఘాన్ని సిద్ధపరచగలవా? చర్చిని క్లీన్ చేయగలవా? చర్చిలో పనులు నువ్వు సహాయం చేయగలవా? చర్చిని క్లీన్ చేయటం, చాపలు వేయటం, కుర్చీలు వేయటం, సౌండ్ సిస్టమ్ రెడీ చేయటం, సిద్ధపరచటం, ఆరాధనకు సిద్ధపరచటం. నా జీవితం ఎలా కొనసాగిందో తెలుసా? నేను ప్రభువు నమ్మిన కొత్తలో సుమారుగా మూడు నాలుగు సంవత్సరాలు నేను చర్చి క్లీన్ చేశా, ప్రతి శనివారము సాయంత్రం. ఇంకా అనేక మీటింగ్స్ జరుగుతున్నప్పుడు చర్చి నేనే క్లీన్ చేసేవాడిని. ఇంకొక సహోదరి, ఇంకొక సహోదరుడు కలిసి ఊడవటం కానీ, తుడవటం కానీ, చాపలు వేయటం కానీ, కుర్చీలు వేయటం కానీ, ఇవన్నీ నేను చేశా సుమారుగా మూడు నాలుగు సంవత్సరాలు. దేవుని యొక్క వాక్యం అంటే ఎంతో ఆసక్తి. ఎన్నో క్విజుల్లో నేను పాల్గొన్నా ప్రారంభ దినాల్లో. తర్వాత బైబిల్ కాలేజీలో నేను చదువుతున్నప్పుడు ఎన్నో మీటింగ్స్ పెట్టాము ఈ బెంగళూరులో. ఆ మీటింగ్స్కి పోస్టర్లు అంటించటం కానీ, చర్చిలకు వెళ్ళి పాంప్లెట్స్ పంచటం కానీ, ఈ బెంగళూరు సిటీ మొత్తం తిరిగి రాత్రింబగళ్ళు చాలా మా స్నేహితులతో కలిసి, నాతో చదువుకుంటున్న బైబిల్ కాలేజీలో చదువుకుంటున్న వాళ్ళతో కలిసి నేను ఎంతో కష్టపడ్డా. ఈరోజు దేవుడు నన్ను వాక్యం చెప్పడానికి నన్ను వాడుకుంటున్నాడు. ఆయన పరిచర్య నాకు అప్పగించాడు. ప్రియులారా, మనము చిన్నది కలిగి ఉన్నా సరే నిన్న చెప్పినట్టుగా దాన్ని దేవుని చేతిలో పెట్టాలి. దేవుని చేతిలో నువ్వు దేవుని కొరకు ఏ చిన్న పని చేయగలవు దాన్ని చేయి, దాన్ని చేయి. దానిలో దేవుడు నిన్ను గమనిస్తాడు. మనుషులు గమనించకపోయినా నష్టం లేదు, దేవుడు నిన్ను గమనించి నిన్ను ఉన్నతమైన స్థానంలో ఒకరోజు నిలువబెడతాడు. మనం చూసినట్లుగా యేసుప్రభు వాక్యం విన్నారు మూడు మూడు రోజులు వాళ్ళకి ఆహారం లేదు. యేసుప్రభు వాక్యం విన్నారు, వాళ్ళకి ఆహారం లేదు. అయితే ఒక బాలుడి దగ్గర ఏమున్నాయి? ఐదు రొట్టెలు రెండు చేపలు. ప్రభులు వారు వాటిని ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచిపెట్టాడు. నువ్వు ఎంత కలిగి ఉన్నావు అనేది కాదు, కలిగి ఉన్నదాన్ని నువ్వు దేవుని చేతిలో పెట్టాలి. నువ్వు పాడగలవా? ఆ తలాంతుని దేవునికి వాడు, దేవుని మహిమ కొరకు వాడు. దాన్ని డెవలప్ చేసేది దేవుడు, అంతే. దాని మహిమ కొరకు, దేవుని మహిమ కొరకు వాడు, దాన్ని డెవలప్ చేసేది దేవుడు. కాబట్టి మన బలాన్ని దేవుని పని కొరకు మనం వాడాలి. సంసోనంత బలవంతులం కాకపోవచ్చు మనము, కానీ మనకున్న సామర్థ్యం, మనకున్న బలాన్ని దేవుని మహిమ కొరకు వాడాలి. దేవుని మహిమ కొరకు, దేవుని మహిమ కొరకు నిన్ను నీవు సమర్పించుకుంటే, నీ బలాన్ని నువ్వు సమర్పించుకుంటే దేవుడు దాన్ని రెట్టింపు చేస్తాడు. దేవుడు దాన్ని అభివృద్ధి చేస్తాడు. అనేక మందికి తెలిసే విధంగా నిన్ను వాడుకుంటాడు దేవుడు. ప్రియులారా, ఇవి మనము నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు. మన బలాన్ని మనము దేవుని మహిమ కొరకు ఉపయోగించాలి. ఇలా గనక మనం ముందుకు వెళితే మన జీవితం ఎంతో ధన్యకరం. అనేక మందికి మాదిరికరంగా దేవుడు మన జీవితాల్ని మారుస్తాడు. కాబట్టి సంసోను జీవితంలో మనము ఐదు పాఠాలు నేర్చుకున్నాం. మనం కూడా ప్రత్యేకింపబడిన వారమని, దేవుని పిల్లలని, దేవుని సొత్తని, దేవుని ప్రజలని పరిశుద్ధముగా జీవించాలని మనము గ్రహించి లోకానికి వేరుగా మనం జీవించాలి. లోకంలో ఉన్న లోకానికి, లోక పద్ధతులకి, లోక మర్యాదకి, లోక ఆచారాలకి, లోక క్రియలకి మనము పూర్తిగా భిన్నంగా మనం జీవించాలని, ప్రభు యొక్క వాక్యములో ప్రభువుని ధరించుకున్న వారమై జీవించాలని మరి నా సందేశాన్ని నేను ముగిస్తున్నాను. ప్రభు చిత్తమైతే మరొక అద్భుతమైన పాఠంతో మరలా కలుసుకుందాం.